لوکی اوه وائی سائیڈ رکھنا سننگ اندر سر سائیڈ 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 داروں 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 بدل داروں داروں اس کی مِلو बाबू ہے پہلے لے کے ہنڈی لے ادونی ادونی یہڑا میں جا دےتے ہیں نیٹ پکچن پکچن میڈم میڈم اوکے தே okay, மேடம் <inaudible>

हो अन्त मन्दिर हो हैन अछि रे मा ओके सर सर बन्द गरि रैं ब्रो नो हो न न हो नि दिसको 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 हान्यो मन्दिर दिसको हो न न न रिडि को मा रे न सर सडिस्ट सर आ आ क्वाल मेस्को అంటే చెప్పడం ఎక్కువ లేదు దర్శనం చాలా బాగా జరిగింది అండ్ మూవీ సక్సెస్ కోసం కోరుకున్నాము అన్ని మంచి జరగాలని కోరుకున్నాము చాలా హ్యాపీగా ఉన్నాము ఏడుకొండవాడ వెంకటరమణ గోవింద గోవింద వచ్చిన మీడియా వాళ్ళందరికీ చాలా థ్యాంక్ యూ అండి కొంచెం ఎండ్ ఉన్నా కూడా వచ్చిన వచ్చిన వాళ్ళకి ప్రధానంగా వచ్చినప్పుడు దర్శనం చాలా బాగా జరిగింది ఎప్పటిలాగే తిరుపతిలో తిరుపతి గంటల్లో దేవస్థానంలో ఉన్న వాళ్ళందరూ చాలా బాగా చూస్తున్నారు చాలా బాగా దర్శనం కలిగించారు అన్నిటికన్నా ఇంపార్టెంట్గా ఏడుకొండల కొండల వారు ఆయనే దర్శనం కల్పించారు మామూలుగా అంటారు వెంకటేశ్వర స్వామి ఆయన అనుకుంటేనే చూడొచ్చు అని నేను గట్టి లోపల మొక్కున్న రిలీజ్ ముందు కలిసి వెళ్ళిపోవాలి ఎలాగన్నా అని ఇంతకుముందు ఎప్పుడో వెంకటాద్రి ఎప్పుడు గుండు మొక్కు పెట్టుకున్నా దాని తర్వాత మళ్ళీ నేను బయరో కనుక పెట్టుకున్నాను మా అందరికీ చాలా ముఖ్యమైన సినిమా నాకు మాత్రమే కాదు నాకు ఆనంద్ గారికి వి ఆనంద్ డైరెక్టర్ గారికి మా ప్రొడ్యూసర్ అనిల్ సుక్ర గారికి రాజేష్ గారికి మా హీరోయిన్ అశాఖ గారికి అందరికీ కూడా చాలా ముఖ్యమైన సినిమా అండ్ సో ఫార్ నా కెరియర్లోని నా జీవితంలో నా సినిమా ప్రయాణంలో ఎన్నాళ్ళు దాన్ని ప్రతిసారే నిలబెట్టింది నేను ఎలాంటి సినిమాలు చేసినా దాని ఎలా దాన్ని ఆడినా దానికి ఆదరణ ఎలా వచ్చినా నా ప్రతి వచ్చే నెక్స్ట్ సినిమానికి ఒక చాలా చాలా అద్భుతమైన ఆదరణ ప్రేక్షిపిస్తున్నానండి మీకు నేను చాలా చాలా రుణపడు ఉన్నా నేను నిజంగా చెప్తున్న నా పూర్తి మోస కృతజ్ఞతలతో ఇవాళ నేను ఏమున్నా కూడా మీవల్లే ఒక నటుడిని కానీ ఒక సినిమాను కానీ ఒక వాళ్ళని సృష్టించేది ప్రేక్షకులే అనేది నాకు మళ్ళీ మళ్ళీ మీరు పూజ చేసి చాలా చాలా థ్యాంక్ యూ అండి ఇవాళ నిజంగా నేను వెంకటేశ్వర స్వామి దగ్గర కృతజ్ఞతలు తెలియజేసుకోవడానికి నా మీద నమ్మకం పెట్టిన వాళ్ళందరి నమ్మకాలని నేను ఇవాళ నిలబెట్టాలని కోరికతో మొక్కున్నాను వెళ్ళి మంజురుగానే కోరుకుంటున్నాను ఓం నమే వెంకటేశ్వర ఇవాళ పద్నాలుగు తారీఖు సాయంత్రిక ప్రీమియర్లు పదహారో తారీఖు రిలీజ్ సినిమా ఊరి పేరు బయలువ తప్పకుండా చూడండి వెంకటేశ్వర ఆశస్సులతో ప్రేక్షకులందరి ప్రేమతో చాలా పెద్ద విజయాన్ని అందుకుంటున్నాను చాలా గట్టిగా లవ్ లవ్యూ అల్